హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను సేమియా పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ semiya payasam ఎన్ని గంటలైనా చిక్కబడకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇక్కడ మీకు చిట్కా చూపిస్తానండి. ఈ వీడియోని మిస్ కాకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు ఇంకా మనం ఆలస్యం చేయకుండా సేమియా పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి.
semiya payasam చేసుకోవడానికి 200 గ్రామ్స్ సేమియాలు తీసుకున్నానండి. 3/4 లీటర్ పాలు తీసుకున్నాను. చిక్కటి పాలు 3/4 లీటర్ తీసుకున్నాను. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ని కలుపుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. పిస్తా, బాదం, కాజు, కిస్మిస్ని తీసుకున్నాను. అదే ఫ్లేవర్ కోసం 3 ఇలాచీస్ తీసుకున్నాను. 3/4 కప్ షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు semiya payasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. స్టవ్ ఆన్ చేసుకుని సేమియాలు వేయించుకోవడం కోసం ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి వేడైందండి. 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న సేమియాల్ని వేయించుకోవాలండి. సేమియాలు వేసుకొని సేమియాలు కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సేమియాలు అయితే కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేను సేమియాలు తీసేసిన తర్వాత మళ్ళీ అదే కడాయిని పెట్టానండి. దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గీ వేసాను. దాంట్లో డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను కదా, వాటిని చిన్న చిన్న పీసుల కింద కట్ చేశాను. ఆ డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని నెయ్యిలో వేసుకుని వేయించుకోవాలి. కాజు, బాదం, పిస్తా కొంచెం లైట్గా కలర్ వచ్చిన తర్వాత అప్పుడు కిస్మిస్ వేస్తానండి. ఇదిగోండి, కాజు, జీడిపప్పు, బాదం పప్పు అయితే కలర్ వచ్చేసాయి. ఇప్పుడు దీంట్లో కిస్మిస్ వేసేస్తున్నాను. వీటిని కూడా ఒకసారి వేయించుతాను. కిస్మిస్ బాగా వేగితే సేమియాలో వేసిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుందని చెప్పేసి నేను లాస్ట్ని వేసి వేయించుతాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని బౌల్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న పాలను కూడా నేను ఇదే కడాయిలో పోస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాగా మరిగేంత వరకు మరిగించాలి పాలని. ఈ semiya payasam recipe ని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే నేను ఇక్కడ మీకు ఒక చిట్కా చూపించబోతున్నాను. ఎన్ని గంటలైనా semiya payasam చిక్కబడకుండా ఉండాలంటే ఏం చేయాలో మీకు చూపిస్తాను నేను. మీరు తప్పకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ పాలని బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి, పాలు మరగడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా మరగాలండి.
పాలు అయితే మరగడం స్టార్ట్ అయ్యింది. ఇంకా బాగా మరగాలి పాలు. పాలైతే బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఈ పాలలో కొన్ని పాలను, ఒక గ్లాసు పాలని వేరే బౌల్లో తీసుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఇలా పాలు నేను పక్కకి ఎందుకు తీస్తున్నానో మీకు ముందు ముందు చెప్తానండి. ఇదిగోండి, బౌల్లోకి తీసుకున్న పాలని ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ పాలలో అయితే వేయించుకుని పక్కన పెట్టుకున్న సేమియాలు వేసుకుని కలుపుకోవాలి. వేసుకుంటూ కలుపుకోవాలండి, లేకపోతే సేమియాలు కింద ఉండలు కట్టేస్తాయి. సేమియాల్ని ఉడికించాలి. చూసారు కదండి, సేమియాలు అయితే బాగా కలర్ వచ్చాయి కాబట్టి పాలలో ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా వేయించుకోవడం వల్ల పొడి పొడిలాడుతూ చాలా టేస్ట్గా ఉంటుందండి సేమియా అయితే. ఇదిగోండి, సేమియాలు అయితే ఉడికిపోయాయి. ఇదిగో చూపిస్తాను మీకు. ఇదిగోండి, చూసారు కదా, బ్రేక్ అవుతుంది సేమియా. ఇప్పుడు దీనిలో ఇందాక మనం తీసుకున్న షుగర్ని వేసేసుకోవాలి. నాకైతే 3/4 కప్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోయినట్టు అనిపిస్తే కనుక అడ్జస్ట్ చేసుకోండి, 1 or 2 spoons వేసుకొని. షుగర్ కూడా కరిగేంత వరకు ఉడికించాలి. షుగర్ కరిగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఇలాచీలు తీసుకున్నాను కదా, వాటిని దంచుకుని తీసుకొచ్చాను. ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. దీంట్లోనే వేయించి పక్కకు తీసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇలాచీ ఫ్లేవరు మొత్తం సేమియా అంతా వచ్చేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత కూడా 1 మినిట్ ఉడికించాను. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు semiya payasam చిక్కపడకుండా ఉండడం కోసం టిప్ చెప్తాను అన్నాను కదా, మనం ఈ సేమియాని చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత నేను చూపిస్తాను మీకు. సేమియా అయితే చల్లారిపోయింది కదా, చల్లారిపోయిన తర్వాత చిక్కగా అయిపోయింది, చూస్తున్నారు కదా, చాలా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు పక్కకు తీసుకున్న పాలని దీంట్లో యాడ్ చేసుకోవాలి. మీరు వేడిగా కావాలని అనేసి అనుకుంటే కనుక పాలు వేడి చేసి వేసుకోవచ్చండి. చల్లగా ఉన్నాయి పోసుకోవాలనుకుంటే ఇలా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలు ఈ సేమియాలో యాడ్ చేసేసుకుందాము.
ఇదిగోండి చూసారు కదండి, ఇప్పుడు పాలు పాలులా ఉన్నాయి, సేమియాలు సేమియాలా ఉన్నాయి. ఇప్పుడు ఇలా ఉన్నాయి. ఎన్ని గంటల సేపు అయినా కూడా semiya చల్లారిపోయినా కూడా ఇంక అస్సలు దగ్గర పడదండి, చిక్కగా అయిపోదు, ఇలా పలచగానే ఉంటుంది. ఇలా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదండి తినడానికైతే. ఇప్పుడు షుగర్ దీంట్లో మీకు ఒకవేళ సరిపోదు అనుకుంటే కనుక ఈ టైంలో 1 or 2 spoons add చేసుకోవచ్చు, ఏమవదు, కరిగిపోతుంది. నాకైతే నేను వేసుకున్న షుగర్ ఎక్కువగానే అనిపించిందండి, కాబట్టి ఈ పాలు నాకైతే సరిపోయింది. ఇంతేనండి. చూసారు కదండి, ఎన్ని గంటలైనా semiya చిక్కబడకుండా ఉండాలంటే జస్ట్ ఈ చిన్ని టిప్ పాటిస్తే semiya ఎంతసేపు అయినా ఇలా పలచగానే ఉంటుంది. చాలా టేస్ట్గా తినేసి ఎంజాయ్ చేయొచ్చు. ఈ సేమియా పాయసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.